ఇదిగో చూడు చూడు.
రే పోరా.
Three two one go. Nine eight seven six five four three two one stop. Time అయిపోయింది. మరి మూడు నిమిషాల్లో మీరు ఎన్ని కట్టారో చూద్దాం. One two three four. Wow, super! మీ రికార్డ్ని మీరే బ్రేక్ చేశారు. మూడు నిమిషాల్లో నాలుగు మూరలు కట్టారు. Claps everyone.
Talent చూపిస్తా. నా పేరు ప్రభావతి. నేను భరతనాట్యం స్కూల్ నడుపుతున్నాను.
Come to the stage. Next round dumb charades, అంటే మూగాభినయం లేదా మూకాభినయం. ఈ రౌండ్ కి మనం పెట్టుకున్న పేరు మౌనమే నీ భాష. భార్యాభర్తల్లో ఒకరికి ఒక కార్డు మీద ఒక సినిమా పేరు రాసి చూపిస్తే ఆ పేరుని భార్యకు గాని భర్తకు గాని అర్థమయ్యేలాగా సైగలతో చేసి చూపించాలి.
సత్యం, మనం బయటికి వెళ్ళి టీ తాగొద్దామా?
కూర్చోరంగా, మనము ఆడాలి.
అందుకేగా పారిపోతున్నావు.
ముందుగా ఎవరు వస్తున్నారు? మేము వస్తాం.
మేము వస్తాం.
వెరీ గుడ్, రండి. ఇంతకీ మీలో ఎవరు చీటీ తీస్తారో, ఎవరు గెస్ చేస్తారు? ఈయన తీస్తారు.
నేను తీస్తాను.
ఓకే. ప్రేమంటే ఇదేరా? Time up. Next ఎవరు వస్తారు?
మేమే.
సరే రండి.
వెళ్ళు.
మీలో ఎవరు చీటీ తీస్తారు, ఎవరు గెస్ చేస్తారు?
నేనే. ఇలాంటివి నేను ఊది పడేస్తాను.
ఇంటి దొంగ. ఆ, ఇది మా బాలుగారు రాశాడా?
లేదు, మా జ్యూరీ మెంబర్స్ రాశారు.
ఓ.
గుడిసె, గూడు, షెడ్డు, ఇల్లు.
ఉడత ఊయల.
రే నువ్వు ఆగు.
ఏ ఏ దొంగ దొంగ దొంగ.
ఆ, అవునవును, వీడే వీడే దొంగ దొంగ.
ఆ, ఇంటి దొంగ.
ఆ!
Right answer.
ఆ, కరెక్ట్గా చెప్పింది.
రే ఎగిరింది చాలు, ఇంక కూర్చో.
అవయ్యా ఇంటి దొంగ.
రే, నువ్వు కూర్చో.
ఇప్పుడు నెక్స్ట్ ఎవరు వస్తున్నారు?
మేము వస్తున్నాం.
మేము వస్తాం.
మీలో ఎవరు చీటీ తీస్తారు, ఎవరు గెస్ చేస్తారు?
ఆ, నేనే తీస్తాను. నువ్వు గెస్ట్ చెయ్యి, నేను చిట్టి తీస్తాను. ఓకే, Thanks.
సరే. తాళి, పెళ్లి చేసుకుని లేచిపోవడం, భజంత్రీలు, ఆ భజంత్రీలు, పిండి వంటలు, వివాహం. లేట్ అవుతుంది, వెళ్దాం శృతి.
అన్ని మింగేవాడు ఇక్కడున్నాడు.
వివాహ భోజనంబు.
Right answer.
ఏమండి ఏమండి మనం వెళ్దామండి.
ఇప్పుడు ఎందుకు?
ఇప్పుడు నెక్స్ట్ ఎవరు వస్తున్నారు?
నేను చెప్పాను కదా. మేము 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 రండి.
నానా వెళ్ళానా?
అబ్బా, రండి.
మీలో చీటీ ఎవరు తీస్తారు, ఎవరు చెప్తారు?
నేను తీస్తాను, నేను తీస్తాను.
ఈ పేర్లన్నీ మీకు ఎవరిచ్చారు?
మా జ్యూరీ టీం ఇస్తున్నారు మేడం.
మీ టీంలో అక్కడ కూర్చున్నాడే వాడున్నాడా?
లేడు. మీరు స్టార్ట్ చేస్తారా?
మ్మ్.
ఆ గయ్యాళి గంగమ్మ. నోట్లోనే ఉంది, చెప్పడానికి రావట్లేదు. ఆ అది ఆ గుర్తొచ్చింది, బ్రహ్మరాక్షసి. ఆ బాబు పెరిగి పెద్దోడయ్యాడు, కానీ దొంగయ్యాడుగా. అరే అరే మీనా, నువ్వు రోజు టార్చర్ పెడుతుంటావు. మీనాకి నువ్వేమవుతావని అడుగుతున్నావా? అత్త. ఆ నువ్వు అత్త, కోడలు. గడసరి అత్త, సొగసరి కోడలు.
Right answer. ఇప్పుడు ఎవరు వస్తారు?
మీనా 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 మనం వెళ్దాం. మీనా రా మీనా.
ఈడు కూడా వెళ్తాడంట.
మేము వస్తాం.
రండి. మీ ఇద్దరిలో చీటీ ఎవరు తీస్తారో ఎవరు చెప్తారు?
మీనా తీస్తుంది, నేను చెప్తాను.
మీరు అటు తిరగండి సార్.
ప్రేమ పోయింది. ప్రేమాభిషేకం. నేను, నువ్వు, వాచు. ప్రేమకి టైం ఉంది.
ప్రేమకు వేళాయరా.
Right answer. ఇప్పుడు ఎవరు వస్తున్నారు?
రంగా, మనం వెళదాం రంగా. లక్ష రూపాయలు.
అబ్బో, నా వల్ల కాదే.
అబ్బా రండి రండి.
మోయా వెళ్ళు మోయా.
మేము వస్తాం మేము వస్తాం.
రండి మేడం రండి. మీలో ఎవరు చీటీ తీస్తారు, ఎవరు గెస్ చేస్తారు?
ఆ నేనైతే ఏదైనా సులువుగా గెస్ చేయగలను. రంగా, నువ్వు వెళ్ళి చీటీ తీ.
ఇవి పట్టుకోమ్మా, చాలా కాస్ట్లీ.
తొందరగా తొందరగా చెప్పు రంగా. నువ్వు, నేను, ఏమిటి నేను నీ పెళ్ళాన్ని కాదా? ఈ ఇయర్ రింగ్స్, జ్యువెలరీ, నువ్వు మా ఆయనవి, ఉంగరం.
Time up.
మా ఆయన బంగారం అన్న టైటిల్ని ఎంత కూనీ చేసావే.
మా ఆయన బంగారం అయితే కదా.
కామాక్షి గారు, రంగారావు గారు ఈ పోటీ నుంచి ఎలిమినేట్ అయ్యారు.
ఇంత దానికి ఇరవై ఐదు వేలు పెట్టి షాపింగ్ చేయించావు. పదాని సంగతి చెప్తాను. ఆ కళ్ళజోడు ఇవ్వమ్మా.
ఏంటి కామాక్షి?
ఏం పర్లేదురా, ఇవన్నీ మామూలే.
వద్దే వద్దే, మరి ఇంటా వంట లేని పోటీలంటే విన్నావా? పాతికి వేలు ఖర్చు పెట్టించి మరి నన్ను అందరి ముందు వెధవం చేశావు. మన మొహాలకి బెస్ట్ కపుల్ అనే పోటీ ఒకటి.
అబ్బో
ఏంటి అన్నయ్య గారు ఏదో అంటున్నారు?
అబ్బే ఏమీ లేదు.
పీకేసినట్టేనా కామాక్షి?
ఈ గేడింగ్ కాదమ్మా, ఎగిరి తన్నించుకున్నట్టే.
తర్వాత రౌండ్లో నీకుందిలే వదినా.
ఒరే సత్యం, ఇంత బ్రతుకు బతికి వీళ్ళ వల్ల బజార్ను పడ్డాం కదరా.
ఇప్పుడు అసలు సిసలైన రొమాంటిక్ గేమ్. ఈ రౌండ్ లో భార్యని భర్త ఎత్తుకొని ఆమె నోటితో అందుకున్న పువ్వుని భర్తకివ్వాలి.
ఎందుకు నవ్వుతున్నావు?
భార్యని భర్త ఎత్తుకోవాలంట. పాపం అన్నయ్య పరిస్థితి ఏమిటో అని.
ఆ నిన్నెత్తుకుంటే నా నడుము పట్టిందనుకో, నా పరిస్థితి ఏంటి?
నేనెంత ఉంటానండి? ఓ నలభై ఐదు కిలోలు ఉంటాను అంతేగా.
ఈ గేమ్ లో పార్టిసిపేట్ చేయడానికి ఫస్ట్ ఏ కపుల్ వస్తున్నారు?
ఫస్ట్ మేము వస్తున్నాం.
రండి.
పద. అందుకో. అలాగే.
కాసేపు కూడా మొయ్యలేవా? నిన్ను నమ్మని చూడు.
నెక్స్ట్ ఏ కపుల్ వస్తారు?
మేము.
నువ్వు తెలుసు కదా, నీ వల్ల ఇదంతా. అసలు నీకు పట్టుకోవడం కూడా రాదా?
నువ్వే కదా శృతి.
నెక్స్ట్ ఏ కపుల్ వస్తారు?
ఉమ్, అమ్మో, ఇంత బరువు ఉన్నావేంటి రోహిణి?
కొంచెం ఓపిక పట్టు ప్లీజ్, మనం గెలవాలి.
ఉమ్, ఉమ్.
ఆ, మీనా, మనం వెళ్దాం.
నెక్స్ట్ ఏ కపుల్ వస్తున్నారు?
ఆ, మేము.
ఏయ్!
ఏమండి రండి,
అప్, అప్,
అయ్యో.
రమ్మంటుంటే.
వద్దు ప్రభా.
ఉండండి ఒక నిమిషం. నమస్తే నమస్తే సార్.
నమస్తే
నమస్తే సార్.
నమస్కారం.
మా ఆయన హార్ట్ పేషెంట్ అండి.
ఏ, ఏ, ఏ.
మ్మ్. నన్ను ఎత్తుకుంటే ప్రమాదం అని చాలా భయంగా ఉంది. ఆ, నేను కుర్చీ మీద ఎక్కి అందుకుంటాను. మ్మ్. ఈ ఒక్కదానికి పర్మిషన్ ఇవ్వండి.
ఓకే.
ఆ, okay, thank you thank you. ఆ, ఒక నిమిషం మేడం, ఏ- ఏమీ అనుకోకపోతే నేను చేత్తో కిందకి లాగి నోటితో అలా కట్ చేసి మా ఆయనకిస్తాను. ఇదొక్కటే మేడం, ప్లీజ్. మా ఫేస్ చూసి కనీసం కనికరించండి మేడం.
ఓకే.
అయ్యో, thank you thank you thank you madam.
అయ్యో.
అయ్యో.
అయ్యో అయ్యో వదనా, అయ్యో మేడం.
ప్రభా, ప్రభా.
అమ్మా, నా నడుము విరిగిపోయిందిరా బాబోయ్.
రోహిణి, శృతి, నేను చెప్పినట్టు చేయండి. హ?
ఆ!
అ- అటు చేపట్టుకో.
అయ్యో!
ఏం చేస్తున్నావమ్మా?
నేను వన్ టూ త్రీ అంటాను, ఒక్కసారిగా వెనక్కి లాగండి.
వద్దు!
ఓకే.
ఏం చేస్తున్నావే?
ఇప్పుడు ఈ రౌండ్ పేరు నీ మనసు నాకు తెలుసు.